Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 25వ తేదీ మే నెల 2025వ సంవత్సరం ఆదివారం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమోటా ధరలు అలాగే మదనపల్లి టమోటా దిగుమతి ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా నాసిక్ విషయానికి వస్తే, ఇక నాసిక్లో 20, 25 ఉంటాయి.
25 కేజీల బాక్సులు ఉంటాయి.
ఇక్కడ నాటికాయలు అయితే ఇప్పుడైతే కొనుగోలు చేస్తున్నారన్న. ఈ టైంలో అయితే కొనుగోలు. హైబ్రిడ్ కాయలు అయితే ఒక 8, 8:30, 9 గంటల వరకు అయితే కొనుగోలు చేస్తారు నారాయణగావ్ అనే మార్కెట్లో. ఇప్పుడు వరకు నాటికాయలు చూసుకుంటే ధరలు అయితే 200 నుంచి 300 వరకు అయితే మంచి క్వాలిటీలు అయితే కొనుగోలు చేస్తున్నారు. ఈ హైబ్రిడ్ కాయ చూసుకుంటే నిన్న నారాయణగావ్లో విరాంగ్ అనే రకం అయితే నిన్న 1000 రూపాయల వరకు అయితే ధర అయితే కొనుగోలు చేస్తున్నా. 700 నుంచి 800, 900, 1000 రూపాయల వరకు అయితే అక్కడైతే టమోటాలు అయితే తీసుకున్నారు. ఇక ఇప్పుడు వరకు అయితే నాటి 300 వరకు అయితే తీసుకునడం జరిగింది. ఇంకా ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అలాగే హైబ్రిడ్ కాయలు కూడా 8, 8:30, 9 గంటలకి వచ్చి అప్లోడ్ చేస్తాను, ఏ ధరలు పలికాయో. ఇక మదనపల్లి దిగుమతి విషయానికి వస్తే నిన్న చూసుకుంటే 270, 280 రూపాయలు టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. నిన్న చూసుకుంటే కొంచెం మదనపల్లిలో ఒక రకంగా కొంచెం రైజే అనిపించింది మార్కెట్. దానివల్ల అయితే దిగుమతి అయితే ఈరోజు అయితే భారీగా పెరిగింది. ఇంకా ఇలా అంగళ్ళు కానీ ఇలా మొలకల చెరువు కానీ నిన్న ధరలు అయితే సాయంత్రం పూట అయితే పెరిగాయి. దానివల్ల అయితే మదనపల్లికి దిగుమతి అయితే ఈరోజు పెరిగింది. ఇంచుమించుకు అన్ని మార్కెట్లు, అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు మదనపల్లి మార్కెట్లో ఒక 10% వరకు అయితే దిగుమతి పెరిగింది. ఇంకా కూడా కొన్ని మండీలకి 10-15% వరకు కూడా కొంచెం పెరిగినట్టుంది. చూద్దాం ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.